సో నమస్కారం అట్టా చిన్నమనాయుడు గారు. నా పేరు CH Lachanna, అనకాపల్లి డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్గా మన ప్రకృతి వ్యవసాయంలో నేను చేస్తున్నాను.
సార్ నమస్కారం సార్. మా చోడవరం మండలం, అనకాపల్లి జిల్లా, మాది కండిపల్లి గ్రామం. నేను 2016కు ముందు మామూలు వ్యవసాయం చేసి ఉండండి. 2016 నుంచి పాలేకర్ గారి మీటింగ్కి వెళ్ళొచ్చుగా ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి కొంచెం కొంచెం ఆ మెలకువలు తెలుసుకొని వ్యవసాయం చేసేవాడినండి. ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చి మాకు కొన్ని మెలకువలు అవి చెప్పడం వల్ల జంట సాళ్ళు పద్ధతి, సింగిల్ సాళ్ళు 3 అడుగులు, 4 అడుగులు, 6 అడుగులు వేసి చెరుకు పండించడం మొదలుపెట్టాం. తర్వాత వాళ్ళ సహాయంతో PMDS అంటే పలు రకాల విత్తనాలు జల్లి దాన్ని కొంత కోసి సొమ్ములకి వేయడం, ఉన్నదాన్ని మల్చింగ్ చేయడం, తర్వాత చెరుకు చెత్త దొరికిన దాన్ని భూమి ఎండ నుంచి దాన్ని కాపాడడం కోసం మామూలు ఎండు చెత్తతో మల్చింగ్ చేసేవారు అండి. తర్వాత మధ్యలో ఉన్న సాళ్ళు పచ్చి రొట్ట ఎరువు అంటే సజీవ ఆచ్ఛాదన కింద పనిచేసేదండి. ఈ రెండు చేయడం వల్ల చెరుకులో బాగా మార్పు వచ్చింది. ముందైతే మాకు పిండ్లు మందులు అన్నీ కొట్టడం వల్ల కొంచెం ఖర్చు ఎక్కువైంది. తర్వాత ఈ PMDS విత్తనాలు చల్లడం వల్ల భూమిలో మార్పు వచ్చింది సార్. తర్వాత చెరుకు గర్రలు కూడా ఇంతకుముందు కేజీ కేజీన్నర ఉంది సార్. ఇప్పుడు అలాంటిది 3 కేజీలు వస్తుంది సార్ ఒక్కో చెరుకు గడ్డ.
ఈ నవధాన్యాలు PMDS కాన్సెప్ట్లో మీరు ఏ విధంగా దాన్ని ప్రారంభించుకొని వచ్చారండి?
ఈ 12 రకాల విత్తనాలు జల్లడం మొదలుపెట్టాం సార్. తర్వాత ఈ ZBNF ICRPలు వీళ్ళు వచ్చి మాకు 18 రకాల జల్లమని చెప్పేవారండి. ఆ జల్లిన తర్వాత ఇప్పుడు మళ్ళీ లాస్ట్ 20 నుంచి మాకు 30 రకాల విత్తనాలు జల్లమని చెప్పగా సరే అని జల్లితే దానివల్ల ఏమవుతుందంటే భూమిలో ఎన్నాళ్ళు ఎర్రలై ఉండి కాదు సార్. ఇప్పుడు దీన్ని జల్లడం వల్ల అన్ని రకాల పోషకాలు భూమికి అందడం వల్ల ఎర్రలై భూమిలో బాగా అభివృద్ధి చెంది మన వ్యవసాయం కూడా మంచి ఆరోగ్యంగా వస్తుంది. ఎలాంటి ఎండకాయినా సరే వ్యవసాయం వాడదండి.
చిన్నమనాయుడు గారు, ఇప్పుడు మనము నవధాన్యాలు అయితే ఇప్పుడు 12 రకాలు, 18 రకాలు, 20 రకాలు, ఇప్పుడు లాస్ట్కి 2022-23 నుంచి 30 రకాల వరకు వచ్చారు. కానీ దీనివల్ల మీరు ఎటువంటి లాభం పొందుతున్నారు? ఏ విధమైన లాభాలు ఉన్నాయి ఈ PMDS మనం వేసుకోవడం వల్ల? రైతులకి ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది? భూమికి కానివ్వండి, తర్వాత పంటకు కానివ్వండి, మీరు ఏం గమనించారండి?
30 రకాల్లో మనకు కావాల్సిన ఆకుకూరలు అవి జల్లుకోవడం వల్ల అవి మనం తినడానికి పనిచేస్తున్నాయి. తర్వాత మిగిలితే ఎవరికైనా బయటికి ఇచ్చుకోవడానికి అవుతుంది. దానివల్ల భూమి కూడా మంచి ఆరోగ్యంగా ఉండి అందులో ఏ వ్యవసాయం పెట్టినా మంచి బాగా ఉంటుంది.
ఈ 20 నుంచి 30 రకాలు, 31 రకాలు పెట్టి పొలంలో వేయడం వల్ల ఎటువంటి మార్పులు మీరు స్వయంగా మీ పొలాల్లో గుర్తించడం జరిగింది?
భూమికి 30 రకాల జల్లడం వల్ల దీనికి ఉన్న సూక్ష్మజీవులన్నీ మొక్కకు కావాల్సిన పోషకాలు అందించడం వల్ల చెరుకు కూడా మంచి ఆరోగ్యం వస్తుంది.
మీరు మన రైతాంగానికి మీరు ఇచ్చే సందేశం ఏంటి? మీరు ఎందుకు ఇంత పట్టుదలగా మీరు చేస్తున్నారు?
పట్టుదలగా చేయడానికి కారణం ఒకటే అండి. నేను ఇదివరకు అయితే ఒక ఎకరానికి 12-13 లోడ్లు గెత్తం తోలి మల్చింగ్ చేసేవాడిని, మొత్తం కలిదున్నేసేవాడిని. దానివల్ల గడ్డి రావడమే తప్ప ఎటువంటి కూడా ప్రయోజనం ఉండేది కాదు. అప్పుడు ఎప్పుడైతే ఇలాగా చేయడం వల్ల గడ్డి శాతము తగ్గింది, తర్వాత వ్యవసాయం కూడా మంచి ఆరోగ్యంగా ఉంది. అప్పుడైతే అందరూ నవ్వేవారండి నన్ను వ్యవసాయం చూసి. ఇలా ఎటకారం ఆడిన వాళ్ళే నాకు అది చూసి బాధపడతాను రండి, ఎన్ని చేసినా బ్రహ్మాండంగా వస్తుంది వ్యవసాయం. ఒకవేళ వ్యవసాయంలో లాస్ వస్తే నేను చేయను కదండి, నేనే వదిలేస్తాను వ్యవసాయం. ఈ 7-8 సంవత్సరాల నుంచి చేసినా సరే ఎప్పుడు కూడా పక్కనున్న దాని మీద నీకు ఎక్స్ట్రా వస్తుంది కానీ తక్కువ రావట్లేదు.
ఇంతకుముందు ఎలా పంట పండుతుంది, ఏటి వేయాలి, ఏటి వేయకుండా ఎలా పండుతుంది అనేది మరి ప్రతి ఒక్క రైతు కూడా ఇప్పుడు ఈ PMDS అనేది ఒక మహాశక్తిలాగా మారుతుంది. మా రైతులకి మంచి తోడ్పాటుగా ఉంటుంది. ఇప్పుడు ఈ PMDS రైతులకి ఒక వరంలాగా తయారైంది కాబట్టి రైతులందరినీ కూడా చైతన్యం చేయాలి అంటే మీలాంటి మంచి రైతులు ఎవరైతే మరి ఈ PMDS వేసి లాభాలు పొంది PMDSని నమ్ముకున్నారు, రైతులకు ఒక మంచి ఆదాయం వచ్చేటట్టు చేకూరాలని మేమందరం అనుకుంటున్నాము. చిన్నంనాయుడు ధన్యవాదాలు, మీకు ధన్యవాదాలు సార్.
నమస్కారం.